ఈ దినం కొరకైన దేవుని వాగ్దానము మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. One John chapter five and verse four. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఇంకొకసారి చదువుకుందాం. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. నీ గ్రంథంలోండి నీ మాటలు ధ్యానం చేసుకోబోతుండగా మా మనోనేత్రాలు మీరు తెరవండి, వెలిగించండి. మా అందరితో మాట్లాడండి ప్రభా. విశ్వాసంలో మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి. ఏసునామంన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. జయము అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరు. ఒక పరీక్ష రాసినా, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఏదైనా ఒక కార్యం తలపెట్టినా అది సక్సెస్ అవ్వాలని అనుకుంటాం. కానీ అటర్ ఫ్లాప్ అవ్వాలని కానీ, ఫెయిల్యూర్ ఫేస్ చేయాలని కానీ ఏ ఒక్కరం కోరుకోం. ఏ పని పూనుకున్నా అది సఫలత సాధించాలని, అందులో మనం చక్కగా సాఫీగా ముందుకు వెళ్ళాలని, సక్సీడ్ అవ్వాలని, సక్సెస్ సాధించాలని మనం కోరుకుంటూ ఉంటాం. దేవుడు తన ప్రజలకు ఏం వాగ్దానం చేశాడంటే జయాన్ని వాగ్దానం చేశాడు. మనము లోకమును జయించాము అని ఆ దేవుడు సెలవిస్తున్నాడు. ఒకవేళ లోకంలో నీవు జయించాలంటే ముందు నువ్వు పోరాడాలి. Without a fight, without a struggle, there is no victory కదండి. ఇప్పుడు ఎవరైనా నేను పరీక్ష రాయనండి కానీ నాకు జయం రావాలంటే అది కుదరదు. మొన్న కోవిడ్ వల్ల మొన్న ఒక్క సంవత్సరమే అందరిని అలా పాస్ చేస్తారు, కానీ ప్రతిసారి అలా అవ్వాలంటే కుదరదు. మన పరిస్థితి ఎలా ఉంటుందంటే పరీక్ష రాయకూడదు కానీ, నొప్పి ఉండకూడదు కానీ జయం రావాలి, సక్సెస్ రావాలి, ప్రమోషన్ రావాలి, జీతం పెరగాలి, అన్నీ పెరిగిపోవాలనుకుంటాం. చిన్న కష్టం మాత్రం ఉండకూడదు. కానీ విశ్వాస జీవితం అనేది it's a war, it's a fight. ఇది ఒక పోరాటం, ఇది ఒక ఆత్మీయ పోరాటం. You are in a spiritual warfare. నీకు తెలిసినా తెలియకపోయినా ఒక ఆధ్యాత్మిక యుద్ధ రంగంలో మనము ఉన్నాము. And who is the enemy? నువ్వు అనుకోవచ్చు, నా ఎనిమి మా ప్రక్కింటి వారండి, నా బంధువులండి, నా స్నేహితులండి. ఒకవేళ నీ కంటికి వారు కనబడుతున్నారు ఎనిమీస్గా, but behind them in the background నిజంగా శత్రువు ఎవరంటే అపవాది. నిన్ను ఎవరో ఒకరి ద్వారా ఎవరో ఒకరిని ప్రేరేపించి అపవాది నిన్ను డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నిన్న దైవజనులు చెప్పారు, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును కానీ మరి దేనికి నీ రాడని. ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, the thief comes only to steal and kill and destroy. So ఆ మూడు ఉన్నాయి అపవాది యొక్క ఎజెండాలో. స్టీలింగ్ ఉంది, కిల్లింగ్ ఉంది, డెస్ట్రాయింగ్ ఉంది. ఏం స్టీల్ చేస్తాడు, ఏం కిల్ చేస్తాడు, ఏం డెస్ట్రాయ్ చేస్తాడు అంటే మనల్ని సర్వనాశనం చేయాలని. బట్ దానికంటే ముందు బ్రతికున్నప్పుడు మన మనశ్శాంతి తీసేస్తాడు, మన ఆనందం తీసేస్తాడు, మన ఆరోగ్యాన్ని పాడు చేయాలనుకుంటాడు, మనకున్న సంపదను పాడు చేయాలనుకుంటాడు, దేవుడు మనకిచ్చిన బిడ్డలను పాడు చేయాలనుకుంటాడు, జీవితంలో మనకున్న ఆనందాన్ని పాడు చేయాలని అపవాది ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
ఈరోజు ఒక సహోదరి నా దగ్గరకు వచ్చి తన జీవితంలో తను ఎదుర్కొంటున్న చాలా క్లిష్టమైన పరిస్థితులు పంచుకుంటూ ఉన్నప్పుడు తనకు ఒక మాట చెప్పాను. అదేంటంటే, అమ్మ, జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక పోరాటం ఉంటుంది. ఈరోజు ఒక వ్యక్తి ద్వారా ఉండొచ్చు, రేపు ప్రొద్దున ఇంకొకరు అవు అవుతారేమో. పేర్లు మారుతాయి కానీ పోరాటాలు మాత్రం జరుగుతూనే ఉంటాయి. పోరాటం సలుపుతూనే ఉండాలి. You have to keep fighting the battle. ఒకవేళ ఏ పోరాటం మనుషులతో లేకపోయినా అపవాదితో అయినా మనం ఖచ్చితంగా పోరాడవలసినదే. మరి ఏంటక్క నా ఆనందం, నాకు బ్రతకాలనిపించడం లేదు, చాలా నిరాశ వస్తుందంటే ఒకటే చెప్పాను, దేవుడు నీకు ఏ బ్లెస్సింగ్స్ ఇచ్చారో వాటిని చూడు, నీకు ఉన్న కష్టాలను చూసి కృంగిపోవద్దు. ఒకవేళ డెబ్బై శాతం నీకు ఆనందాలు ఉంటే ముప్పై శాతం కష్టాలు ఉంటే look at the joys, look at the blessings. ఇవి చూసి వాటిని నువ్వు మర్చిపో, ఇవి చూసి వాటిలో నువ్వు స్ఫూర్తి పొంది ఏం పర్వాలేదు, సెవెంటీ పర్సెంట్ దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు, మిగతా వాటిలో కూడా నాకు తప్పకుండా జయము ఇస్తాడు, పర్వాలేదని నీవు దేవుని చూస్తూ దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్ళు అని చెప్పాను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, జయము కావాలంటే పోరాటం పోరాడాలి. ఒక యుద్ధానికి ఆ సైన్యం కంపల్సరీ దండెత్తి వెళ్ళాలి. ఒక సెంచూరియన్ అంటే చాలామంది సైన్యానికి పైన అధికారిగా ఉన్నవారు, సేనాధిపతులుగా ఉన్నవారు ఏదైనా దేశానికి ఏదైనా ప్రాంతానికి వెళ్ళి ముట్టడి వేసి కొల్లగొట్టి ఆ కొల్ల సొమ్మును తీసుకొచ్చినప్పుడు ఆ రాజులు ఏ సైన్యం అయితే వెళ్ళిందో, ఏ సైన్యాధికారి అయితే ఆ ఆర్మీ మొత్తానికి మరి లీడర్గా నిలబడి వారిని నడిపించాడో వారిని ఆ ఊర్లో ఉన్న లేకపోతే ఆ దేశంలో ఉన్న ప్రజలందరి ముందు ఒక గొప్ప ఆడిటోరియంలో అతన్ని పరేడ్ చేస్తూ పూల వర్షం కురిపిస్తూ అతన్ని చాలా గొప్పగా పొగుడుతూ ఉండేవారు. అంత గొప్ప ఘనత రావాలని అందరికీ ఉంటుంది. కానీ శత్రువులతో ప్రాణం రిస్క్ చేసి వెళ్ళి పోరాడగలిగే ధైర్యం ఎంతమందికి ఉంటుంది? ధైర్యం చేసిన వాడే, పోరాటం పోరాడిన వాడే, యుద్ధ రంగంలోకి వెళ్ళిన వాడే, తెగింపుతో వెళ్ళిన వాడే, కష్టాన్ని నష్టాన్ని లెక్క చేయకుండా వెళ్ళి పోరాడిన వ్యక్తే విజయాన్ని పొందుకోగలడు. అయితే దేవుడు మనకేం వాగ్దానం చేస్తున్నాడంటే పోరాటం ఉండదు అని చెప్పడం లేదు, పోరాటం ఉంటుంది కానీ విజయం తథ్యం అంటున్నాడు. హల్లెలూయా. జయమును ఖచ్చితంగా మనకు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. You will win, you will have victory. విజయం ఇస్తానంటున్నాడు. ఆ దేవుడు ఇవ్వబోయే విజయం కొరకు మనం పోరాడాలి, మనం ప్రయాసపడాలి, మనం ప్రయత్నం చేయాలి. నేను ఇంట్లో కూర్చుంటాను, నేను చేతులు కట్టుకొని కూర్చుంటాను, నేను ఒక్క ఇంచు కూడా మూవ్ అవ్వను, నేను ప్రార్థన చేయను, నేను దేవుని సన్నిధిలో కనిపెట్టను, దేవుని కొరకు ఎదురు చూడను, సహనం కలిగి ఉండను, తగ్గింపు కలిగి ఉండను, విధేయత చూపించను, కానీ విజయం నన్ను వరించాలి అంటే అది అయ్యే విషయము కాదు. సరే, ఇప్పుడు విజయం పొందుకోవాలంటే ఏం చేయాలో ఇక్కడ విజయానికి ఒక తాళపు చెవి, అ కీ టు విక్టరీ ఇక్కడ వ్రాయబడింది. ఇదే వచనంలో రెండో భాగం, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఇది మనందరి బైబిల్స్లో అండర్లైన్ చేసుకోవాలి. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఇప్పుడు మనలో మనం ఈ మాట చెప్పుకుందాం, విశ్వాసమే విజయం. ఒకసారి చెప్తారా? విశ్వాసమే విజయం. హల్లెలూయా. Faith brings victory. విశ్వాసమే విజయం. అదేంటండి విశ్వాసంతో విజయం సాధించడం? Is it possible? Yes. Hebrew పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మనం గమనించినట్లయితే విశ్వాస వీరుల జాబితా హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూస్తాము. అయితే విశ్వాసము ద్వారా దేవుని ప్రజలు ఎట్టి విజయాలను పొందుకున్నారో, ఎటువంటి పరిస్థితుల్లో, క్లిష్ట పరిస్థితుల్లో వారు దేవుని యొక్క గొప్ప జయాన్ని చూశారో అక్కడ వ్రాయబడింది. చూడండి, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై మూడవ వచనం, వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి. నిన్నటి దినం కూడా మనం ఒక వ్యక్తి గురించి ధ్యానం చేసాం. అతని పేరేంటి? గిద్యోను. గిద్యోను మిద్యానీయులు ఇంకా అనేక మంది సైన్యం వారి మీదకి దండెత్తి వచ్చినప్పుడు దేవుడు గొప్ప జయాన్ని ఇచ్చి గిద్యోనుకు జయాన్ని అనుగ్రహించాడు. ఏమి పోరాడకుండానే, పెద్దగా ప్రయాస పడకుండానే, విత్ వెరీ మినిమం ఆర్మీ, చాలా అతి తక్కువ మంది పోరాడే యోధులతో దేవుడు వారికి జయాన్ని ఇచ్చాడు. ఎలా అంటే దేవుడు చెప్పింది చేశాడు కాబట్టి. నేను యుద్ధ భూమికి కూడా వెళ్ళను కానీ పోరాటంలో నాకు జయం ఇవ్వాలంటే అవ్వదు కదా. యుద్ధ భూమికి వెళ్ళాడు. దేవుడు ఏం పట్టుకొని వెళ్ళమన్నాడో అవి పట్టుకొని వెళ్ళారు. ఒక దివిటి పట్టుకొని వెళ్ళారు, కుండలు పట్టుకొని వెళ్ళారు, ఆ తర్వాత షోఫార్ బూరలు పట్టుకొని వెళ్ళారు. దేవుడిచ్చిన వార్ స్ట్రాటజీ, దేవుడిచ్చిన నడిపింపు, దేవుడిచ్చిన ఆలోచన ప్రకారము వాళ్ళు చేశారు. అంతకంటే ప్రాముఖ్యంగా విశ్వాసం ఉంచారు. ఎందుకంటే దేవుడు చెప్పినవి చేయాలంటే చాలా విశ్వాసం కావాలి. ఒక ఆఫ్టర్ ఆల్ ఒక కత్తి కానీ, ఒక ఖడ్గం కానీ, ఒక ఈట కానీ, ఒక బల్లెం కానీ ఏమీ లేకుండా ఈ కుండ తల పగల కొట్టుకోవడానికి ఉపయోగపడుతుంది కానీ ఎందుకు ఉపయోగపడుతుంది? ఒక కుండ, ఒక దివిటి ఎందుకు ఉపయోగపడుతుంది? ఒక బోర్ ఎందుకు ఉపయోగపడుతుంది అని వీళ్ళు రీజనింగ్తో ఆలోచించి విశ్వాసాన్ని వాడకపోయింటే గిద్యోనుకు ఖచ్చితంగా జయం వచ్చి ఉండేది కాదు. విశ్వాసము ద్వారా వారు జయాన్ని పొందుకున్నారు. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి. నిజమే, దానియేలుకున్న విశ్వాసం ఎంత గొప్ప విశ్వాసం అంటే, సింహాల బోన్లో నన్ను వేసిన దేవుడు తప్పిస్తాడు కాబట్టి అంత కాన్ఫిడెన్స్తో కిటికీలు కూడా తెరుచుకొని దినానికి ముమ్మారు మోకరించి యెరూషలేము తట్టు చేతులెత్తి కిటికీలు తెరిచి ప్రార్థన చేశాడు. ఒకవేళ దానియేలుకే విశ్వాసం లేకపోతే సింహాల నో నోటికి ఒక లంచ్ గానో డిన్నర్ గానో బ్రేక్ఫాస్ట్ గానో అయిపోతాను అనుకొని ఉంటే దానియేలు ఖచ్చితంగా కిటికీలు మూసుకునేవాడు, ప్రార్థన చేసి ఉండేవాడు. కానీ మనం కూడా కొన్నిసార్లు we try to play safe, అంటే ఏదైనా చేసినా ఎందుకులే అనవసరంగా రిస్క్ తీసుకోవడం, విశ్వాసం ఉండాలి కానీ మరీ అంత ఎక్కువ విశ్వాసం వద్దని మనమైతే బహుశా కిటికీలు వేసుకొని ప్రార్థన చేసేవారమేమో. కానీ దానియేలుకు ఎంత విశ్వాసం అంటే వారు చూసినా పర్వాలేదు, సింహాల బోన్లోకి వెళ్ళినా పర్వాలేదు, సింహాల బోన్లో వాటికి దేవుడు ఆజ్ఞాపిస్తాడు, నన్ను కాపాడుతాడు అనే విశ్వాసం. ముప్పై నాలుగో వచనం, అగ్ని బలమును చల్లార్చిరి. షద్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిలోకి వెళ్ళ వెళ్ళడానికి కూడా ఇష్టపడిపోయారు. మా దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినా సరే అగ్నిలో కన్నా మేము వెళ్ళడానికి సిద్ధమే, కానీ నీవు చేయించిన ప్రతిమను మాత్రం మేము మ్రొక్కము అని సెలవిచ్చారు. ఆ తర్వాత ఖడ్గదారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారదోలిరి, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా పొందిరి. విశ్వాసము ద్వారా దేవుని ప్రజలు పొందుకున్న అఖండమైన విజయాల జాబితా. అయితే ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే ఈ లిస్టుని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నాడు. ఈ లిస్ట్ ఎప్పటిదంటే అప్పటిది. అయితే ఈ లిస్టులో మనం కూడా విశ్వాసం ద్వారా విజయాన్ని పొందుకుంటే మనందరి పేర్లు జాయిన్ అయిపోతాయి. మన పేర్లు ఆ లిస్టుకు యాడ్ చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి దేవుని నుండి అద్భుతాలు జయమును పొందుకోగలిగే అంత విశ్వాసం మనకుందా అని మనం ఆలోచన చేసుకోవాలి. ఒకవేళ ఆ విశ్వాసం ఉంటే ఖచ్చితంగా విజయాన్ని పొందుకుంటాం. ఆ తర్వాత అదే ఒక సాక్ష్యం అవుతుంది ఈ తరంలో. ఆ తరము వారు ఇప్పుడు మనకి మాదిరిగా ఉంటే మన తరంలో మనము ప్రభు కొరకు విశ్వాసం ద్వారా సాధించే విజయాలు మన తర్వాత తరానికి ఒక ఇన్స్పిరేషన్గా, ఒక మార్గదర్శకంగా ఉంటాయి. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క విశ్వాస వీరుల జాబితాలో మనం కూడా స్థానాన్ని సంపాదించుకుంటాం. కనుక ఈ రాత్రికాల సమయంలో ఈ ఒక్క మాటను జ్ఞాపకం ఉంచుకుందాం, విశ్వాసమే విజయము. లోకమును జయించిన విజయము విశ్వాసమే. విశ్వాసం అంటే చేతులు కట్టుకొని కూర్చోవడం కాదు. విశ్వాసం అంటే ఏంటంటే దేవుని మాటకు విధేయత చూపించి ఏం చెప్తే అది చేస్తాను. నా రీజనింగ్ అందట్లేదు, నా ఆలోచనకు అంతు చిక్కడం లేదు, నా మనసు ఒకటి చెప్తుంది, దేవుడు ఇంకోటి చెప్తున్నాడు, ఏం చేయాలి ఇప్పుడు? మనసు ఏం చెప్తుందో అదే చేస్తారు చాలామంది. రీజనింగ్కి ఏది కరెక్ట్ అనిపిస్తుందో అదే చేస్తారు చాలామంది. కానీ నా రీజనింగ్ ఒకటి చెప్తుంది, నా మనసుకు ఒకటి తోచుతుంది ఒక ఆలోచన, కానీ దేవుడు దానికి విరుద్ధంగా చెప్తున్నాడు. దేవుడు చెప్పేది నిజంగా చేస్తే నాకు సక్సెస్ అవుతుందని అనిపించట్లేదు, కానీ నేను ఇక్కడ మాత్రం విశ్వాసాన్ని వాడతాను. You have to use faith. Faith అనేది, విశ్వాసం అనేది ప్రాక్టికల్గా నువ్వు వాడినప్పుడే నీకు నిజంగా విశ్వాసము ఉన్నట్లు. సో విశ్వాసాన్ని మన జీవితంలో వాడగలిగితే విశ్వాసం ద్వారా గొప్ప విజయాలు మనము పొందుకుంటాం. ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఎటువంటి తన ప్రజల కొరకు చూస్తున్నాడంటే విశ్వాసముతో బ్రతికే వారి కొరకు. The just shall live by faith. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. మనం ఏమనుకుంటాం?
మనం బ్రతకాలంటే అది కావాలి, ఇది కావాలి, అలా వారు ఉండాలి, వీరు ఉండాలి, డబ్బు ఉండాలి, లేకపోతే ఉద్యోగం ఉండాలి, నేను బ్రతకాలంటే మూడు పూట్ల నేను ఆహారం తినాలేమో, నేను బ్రతకాలంటే ఆ జాగ్రత్త తీసుకోవాలి, ఈ జాగ్రత్త తీసుకోవాలని అనుకుంటాం. కానీ నీతిమంతుడు విశ్వాస మూలమున బ్రతుకును. You and I will live by faith. యేసుక్రీస్తు ప్రభు కూడా అపవాది ఆయన వద్దకు వచ్చి రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించు అని శోధించినప్పుడు యేసయ్య ఒక మాట అన్నారు. అప్పటికి ఆయన నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. ఇస్రాయేల్ దేశంలో ఆ ప్రాంతంలో రాళ్ళు ఎగ్జాక్ట్గా బ్రెడ్ బన్స్ షేప్లో ఉండేవంట. చూడండి, మనకి బాగా ఆకలిగా ఉందనుకోండి, ఆ రాళ్ళు చూడగానే మనకు ఐడియా వచ్చేస్తుంది. ఏమనంటే ఇదేదో బన్లా ఉంది, ఇది బన్ అయిపోతే బాగుండని మనకు ఐడియా వస్తుంది. మనకు ఐడియా రాకపోయినా ఎవరైనా వచ్చి ఐడియా ఇచ్చారనుకోండి, ఆ ఐడియా ఇంప్లిమెంట్ చేయడానికి మన దగ్గర అవకాశం ఉందనుకోండి, వెంటనే ఇంప్లిమెంట్ చేసేస్తాం. కానీ యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న శక్తి, ఆయనలో ఉన్న సెల్ఫ్ కంట్రోల్ ఎంత గొప్పదో ఒకసారి చూడండి. ఆయన మానవ దేహంలో ఉన్నాడు, మానవ రూపిగా ఉన్నాడు. ఆయనకు మనలాగే ఆకలి ఉంది, దాహం ఉంది, ఆయనకు మనలాగే అలసట ఉంది. ఆ ఎప్పుడైతే అపవాది వచ్చి రాళ్ళు రొట్టెలగినట్లు చేయంటే నాకు శక్తి ఉంది కదా, నాకు సామర్థ్యం ఉంది, నిజంగా నాకు ఆకలిస్తుంది, గుడ్ ఐడియా, చాలా మంచి ఐడియా ఇచ్చావు సాతాను అని ఆ రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించి రెండు రొట్టెలు ఆయన తిని రెండు రొట్టెలు సాతానికి ఇచ్చి అక్కడ ఒక చిన్న డిస్కషన్ పార్టీయో చేసుకోవాలా యేసుప్రభు. ఐడియా మంచిదే కానీ ఐడియా ఎవరి నుంచి వచ్చింది? అపవాది నుంచి. కొన్నిసార్లు మనకు అలాగే ఉంటుంది, ఐడియా బాగానే అనిపిస్తుంది కానీ ఆ ఐడియా సాతాన్ నుంచి వచ్చిందంటే ఎక్కడి నుంచి వచ్చిందో ఐడియా, దాన్ని బట్టి ఆ ఐడియా నిజంగా మనం ఇంప్లిమెంట్ చేయాలా వద్దా అని మనం ఆలోచించుకొని ఆ ఆత్మీయ జ్ఞానాన్ని కలిగి ఉండాలి. చాలామంది తొందరపాటుతో అపవాది ఏదైనా ఐడియా ఇవ్వగానే బాగుంది ఐడియా, ఈ ఐడియాని చాలామంది ఇంప్లిమెంట్ చేశారు, నాకు కూడా బహుశా వర్కౌట్ అవుతుందేమో అని కొన్నిసార్లు పొరపాటు చేస్తూ ఉంటారు, పప్పులో కాలేస్తూ ఉంటారు. కానీ విశ్వాస జీవితంలో యేసుప్రభు చెప్పిన మాట ఏంటంటే, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన. నేను ఈ రొట్టెలు తినకపోతే నేనేం చచ్చిపోను, I'm not going to starve to death. కొన్నిసార్లు అపవాదంటే నువ్వు నువ్వు ఉపవాసం ఉన్నావంటే నువ్వు చచ్చిపోతావేమో, ఉపవాసం ఉంటే నువ్వు ఆత్మీయంగా ఇంకా స్ట్రాంగ్ అవుతావు. If you can do it, ఆ స్పిరిచువల్ డిసిప్లిన్ ద్వారా నువ్వు ఇంకా దేవునికి దగ్గర అవుతావు, నువ్వు ఇంకా ఆ బలాన్ని పొందుకుంటావు, నువ్వేం బలహీనమో అవ్వవు. కొన్నిసార్లు అపవాది అటువంటి ఆలోచనలు మనకి ఇస్తూ ఉంటాడు. విశ్వాసమే విజయం. యేసుక్రీస్తు ప్రభు కూడా అదే మాటను చెప్పాడు, మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చే మాట. It is in the power of God's word. దేవుని మాటలో ఉన్న శక్తి ద్వారా ప్రతి మనిషి జీవిస్తాడు. రాత్రికాల సమయంలో మనం ఎటువంటి సవాళ్ళను ఎదుర్కొంటున్నప్పటికీ దేవుడు మనకిస్తున్న వాగ్దానము, నీవు ఖచ్చితంగా లోకాన్ని జయిస్తావు, నీకు ఇస్తాను జయం, కానీ నువ్వు ఖచ్చితంగా పోరాడాలి. You have to fight. If you are not going to fight, if you are not ready to fight, you are not going to win.
మనం కొన్నిసార్లు పిరికి పందల్లాగా, నా వల్ల కాదు నాయన, నేను ఫైట్ చేయలేను, నేను తట్టుకోలేను, నేను ఆ స్ట్రెస్ భరించలేను, ఆ టెన్షన్ తీసుకోలేను, ఆ శత్రువు ఎటు నుంచి వచ్చేస్తుంటాడో, మెలకువగా ఉండాలంటే, అలర్ట్గా ఉండాలంటే నాకు కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది, చక్కగా ఇంట్లో తలుపులేసుకొని నిద్రపోమంటే నాకు బాగుంటుందని. అంటే I'm not talking about physical sleep, but I'm talking about spiritual sleep. ఆధ్యాత్మికంగా ఒక మత్తులో ఉందానిలే, ఓ ట్రాన్స్లో ఉండిపోదానిలే అని అనుకుంటాం. కానీ మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. అపవాది గర్జించు సింహం వలె ఎటు నుంచి వస్తాడో తెలీదు, ఎటువైపు నుండి ఏ బాణం వేస్తాడో తెలీదు. నువ్వు ఖచ్చితంగా పోరాడాలి. ఆత్మీయంగా నువ్వు you have to be ready to fight, willing to fight. దేవుడు నీకు శక్తి ఇస్తాడు. నీ లోపల దేవుడు ఆల్రెడీ ఆయుధం పెట్టాడు విజయం పొందడానికి. అది నీలో ఉన్న విశ్వాసం, ఒక తాళపు చెవి నీ విజయాన్ని పొందుకోవడానికి దేవుడు మనకు విజయాన్ని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడిచ్చే జయాన్ని పొందుకొని విశ్వాస జీవితంలో ముందుకు సాగిపోనట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరచునుగాక. ఆమేన్.